హాయ్, హలో, నమస్తే. నేను మీ Shekhar. Welcome to GS5 TV. ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎంపీలు మారుతున్నారు, ఎమ్మెల్యేలు మారుతున్నారు, జెడ్పీటీసీలు మారుతున్నారు, ఎంపీటీసీలు మారుతున్నారు, సర్పంచ్లు మారుతున్నారు, చివరికి వార్డు మెంబర్లు కూడా మారుతూ ఉన్నారు. కానీ మన ఊర్లు మారట్లేదు, మన వాడలు మారట్లేదు, చివరికి మన రోడ్లు అసలే మారట్లేదు. కానీ మనం మాత్రం ఇప్పటికీ అదే నాయకుల వెంట తిరుగుతూ వాళ్ళకే జేజేలు కొడుతూ ఉన్నాం. అధికారం ఏ పార్టీకి వెళుతుందో మన నాయకులు కూడా అదే పార్టీలోకి జంప్ అవుతూ ఉన్నారు. పార్టీని, పార్టీ సిద్ధాంతాలను నమ్ముకున్నటువంటి కార్యకర్త మాత్రం వాళ్ళ బంధువులతో, వాళ్ళ మిత్రులతో గొడవలు పడి చివరికి నాశనం అయ్యేది మాత్రము ఒక సామాన్య కార్యకర్త మాత్రమే. రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, ఈరోజు తిట్టుకుంటారు, రేపు మళ్ళీ ఒకటైపోతారు. కానీ వాళ్ళ కోసం కొట్టుకునే మనం మాత్రం ఒకరిని ఒకరు, ఒకరికి ఒకరం ముఖాలు చూపించుకునేటువంటి పరిస్థితి. మరి ఈ రాజకీయ నాయకులు మారతారా? అసలు మారే అవకాశం ఉందా? మరి మారాలంటే ఏం చేయాలి? దానికోసమే నోటా అనేటువంటి ఒక ఆప్షన్ మనకుంది. ఓటు వేసేది ఒక రాజకీయ నాయకుని కాకుండా నోటాకు వేయండి. అప్పుడు వాళ్ళకంటే ఎక్కువ ఓట్లు నోటాకి వచ్చినట్లయితే వాళ్ళు ఎవరైతే ఎంపీకో, ఎమ్మెల్యేకో, సర్పంచ్కో నిలబడతారో వారికంటే కూడా నోటాకి ఎక్కువ ఓట్లు కనుక ఒకవేళ పోలైనట్లయితే వాళ్ళు సరి అయినటువంటి నాయకులు కాదు అని ప్రభుత్వం తీర్మానిస్తుంది. సో అప్పుడు వాళ్ళకు అర్థమవుతుంది మన పైన ప్రజలకు ఇంత వ్యతిరేకత ఉందా అని. సో దీనికోసమే ఈరోజు స్పెషల్ స్టోరీ. ప్రతి ఒక్క నాయకుడు వాళ్ళ గెలుపు కోసం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాడు. కానీ మనం ఆ విషయాన్ని ఆలోచిస్తున్నామా? అన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాడు అంటే దాని అర్థం దానికంటే 10 రేట్లు, 100 రేట్లు కూడా ఎక్కువ సంపాదించుకోవడానికి. ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే జీతాలు కేవలం నెలకి 2,30,000 నుంచి 2,50,000 వరకు ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఆ జీతాలు ఈ కాలంలో ఒక ప్రైవేటు ఉద్యోగస్తుడు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ సంపాదించేటువంటి జీతాలు అవి.
కానీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ మాత్రము అక్కడే ఉంటున్నాడు. అంత జీతం వచ్చినా కూడా ఎప్పుడు అదే స్టేజ్లో ఉంటున్నాడు, లేదంటే అక్కడ ఎంతో కొంత డెవలప్ అవుతున్నాడు. కానీ అదే ఒకసారి ఎమ్మెల్యేగా, అదే ఒకసారి ఎంపీగా, అదే ఒకసారి సర్పంచ్గా, అదే ఒక ఎంపీటీసీగా, అదే ఒక జెడ్పీటీసీగా గెలిచినటువంటి వ్యక్తి మాత్రం వందల కోట్లు సంపాదిస్తున్నాడు. మరి ఎలా ఇదంతా? పార్టీలు మారేటువంటి నాయకుల యొక్క పదవులు తొలగించేటువంటి అధికారం స్పీకర్కు ఉంటుంది. కానీ స్పీకర్ ఆ పని చేయడు. ఎందుకంటే ఏదైతే అధికారం కోల్పోయిన పార్టీ ఉంటుందో అధికారం కోల్పోయిన పార్టీ నుంచి అధికారంలో ఉన్న పార్టీలోకి వస్తారు. సో అధికారంలో ఉన్న పార్టీలోకి వాళ్ళు వచ్చినప్పుడు స్పీకర్ కూడా అధికార పార్టీ నాయకుడే ఉంటాడు. అలాంటి సందర్భంలో ఆయన పార్టీలో నుంచి వాళ్ళ యొక్క పదవి తీసేటువంటి రిస్క్ ఇతను చేయడు. ఎందుకంటే మన పార్టీయే బలోపేతం అవుతుంది కదా అని చెప్పి. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదవి చేపట్టిన వెంటనే ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మా పార్టీలో ఎవరైతే కష్టపడి పనిచేశారో వారికి మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది, వేరే పార్టీ నాయకులకు మా దాంట్లో అసలు చోటే లేదు అని ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ఆయన ఇచ్చేటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో టోటల్గా సగం వరకు ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకులకే ఇవ్వడం జరిగింది. ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళే నాయకులకు ఒక చిన్న విన్నపం ఏంటంటే, మీకు ఇంతకుముందు ఒక పార్టీ అవకాశం ఇచ్చింది, ఎమ్మెల్యేగానో ఎంపీగానో. సో ఆ పార్టీలో గెలిచి ఈరోజు ఆ పార్టీ అధికారం కోల్పోయేసరికి మీరు ఇంకో పార్టీలోకి వెళ్తున్నారంటే దాని అర్థం ఈరోజు ఈ పార్టీ రేపు పొద్దున అధికారం కోల్పోతే యాజ్ it ఈస్గా మీరు మళ్ళీ ఇంకో పార్టీలకి వెళ్తారు. మీకు అవకాశం ఇచ్చినటువంటి ఒక పార్టీకి అన్యాయం చేస్తున్నారు. కష్టకాలంలో ఉన్నటువంటి ఆ పార్టీకి ఇలాంటి సందర్భంలో మీరు తోడుండాల్సింది పోయి మిమ్మల్ని చేరదీసినటువంటి పార్టీకి మోసం చేస్తున్నారు. నేను ఏ ఒక్క పార్టీని వెనకేసుకొని రావట్లేదు. ఈరోజు బీఆర్ఎస్లో ఉన్న నాయకులు రేపు కాంగ్రెస్లోకి వెళ్ళొచ్చు, రేపు కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులు బీఆర్ఎస్లోకి వెళ్ళొచ్చు, బీఆర్ఎస్లో వాళ్ళు బీజేపీలోకి వెళ్ళొచ్చు, బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్లోకి రావచ్చు, లేకపోతే కాంగ్రెస్లోకి రావచ్చు. ఇలా వెళ్తూ ఉంటారు. కానీ ఒక సామాన్య కార్యకర్త, బీజేపీ పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్త ఏమవ్వాలి? కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్త ఏమవ్వాలి? బీఆర్ఎస్ పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్త ఏమవ్వాలి? మీకోసము ఎంతో కష్టపడి ఉంటారు వాళ్ళు. మన నాయకుడు కదా, మన పార్టీ నాయకుడు కదా అని చివరికి మీకోసం కొట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి వాళ్ళు. కానీ మీరు ఎప్పుడైనా రాజకీయ నాయకులు కొట్టుకున్నారా? తిట్టుకుంటారు, మళ్ళీ ఒకటైపోతారు. కానీ కార్యకర్త మాత్రం అలా కాడు. మీకోసం గొడవపడి కొట్టుకొని చివరికి వాళ్ళకు వాళ్ళకు మాటలు లేకుండా అయిపోతున్నాయి. కానీ మీరు మాత్రం ప్రశాంతంగా ఏదో ఒక పదవిని తీసుకొని ఆనందంగా బ్రతికేస్తున్నారు. పార్టీల పరంగా మాట్లాడుకుంటే ముందుగా బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడదాం. తెలంగాణ ప్రజల ప్రతి ఒక్కరి కోరిక తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకోవాలి అని. అప్పట్లో చాలామంది ఉద్యమకారులు ఉద్యమం చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కష్టపడ్డారు. దాంతోపాటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా నిరాహార దీక్ష చేయడము, సో చివరికి కేంద్రంతో కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించుకున్నారు. ఇంతవరకు ఓకే. కానీ బీఆర్ఎస్ పార్టీ నిజమైన తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేసిందా అంటే చేయలేదనే చెప్పొచ్చు. ఈరోజు అధికారాన్ని కోల్పోయింది అంటే దాని అర్థం, దానికి కారణం ఇది కూడా ఒకటి కావచ్చు. చేవెళ్ళ విషయానికి వస్తే నిజమైనటువంటి తెలంగాణ ఉద్యమకారుడు దేశమల్ల ఆంజనేయులు. అప్పట్లో టీఆర్ఎస్ పార్టీ పెట్టిన కొత్తలో చేవెళ్ళలో ఆ పార్టీని అందరికీ పరిచయం చేసి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఉద్యమంగా మార్చినటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తి దేశమల్ల ఆంజనేయులు. వాస్తవానికి ఆ టైంలో ఎమ్మెల్యే టికెట్కి అర్హుడు ఎవరు అంటే ఈయనే. కానీ ఆ రోజు పార్టీ అధినేత ఆయనకు అన్యాయం చేసి వేరే పార్టీలో నుంచి వచ్చినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే కేఎస్ రత్నంకి టీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఇవ్వడం జరిగింది. సో అప్పుడు ఈయన ఇండిపెండెంట్గా పోటీ చేయడము, అప్పుడు టీఆర్ఎస్ పార్టీ యొక్క ఓట్లు చీలిపోయి కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడేటువంటి వ్యక్తి కాలే యాదయ్యకు ప్రజలు మద్దతు తెలిపారు.
సో మరి దేశమల్ల ఆంజనేయులు అదే పార్టీలో ఉన్నాడా అంటే, సో తనకు అన్యాయం జరిగింది అని ఆయన ఆ పార్టీలోంచి వెళ్ళిపోయి చివరకు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. సో ఇలా చాలా రకాలుగా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమకారులకు కావచ్చు, అదేవిధంగా పార్టీలో నిజమైనటువంటి నాయకులకు అన్యాయం చేయడం జరిగింది. ప్రస్తుత ఎంపీ రంజిత్ రెడ్డిని చేవెళ్ళ ప్రజలకు పరిచయం చేసినటువంటి party BRS party. BRS party నుంచి ఎంపీగా పోటీ చేసి ఆయన గెలవడం జరిగింది. కానీ ఈరోజు ఆ పార్టీ అధికారాన్ని కోల్పోయేసరికి రంజిత్ రెడ్డి తిరిగి కాంగ్రెస్ కండువా కప్పుకొని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ తీసుకోవడం జరిగింది ఎంపీగా. కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వడము, ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీగా గెలవడము, తిరిగి ఆయన మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరడము, ఆ తర్వాత దాంట్లో నుంచి బీజేపీలోకి చేరాడు. సో ఈ రకంగా బీఆర్ఎస్ పార్టీ నిజమైనటువంటి ఉద్యమకారులకు అన్యాయం చేసింది. సో దానివల్ల చాలామంది ప్రజలకు అసంతృప్తి చెందడం వల్ల ఈరోజు పార్టీ ఓడిపోవడానికి కారణం కూడా ఇదొకటి అయి ఉండొచ్చు. ఇంకా నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ విషయంలోకి వెళ్తే తెలంగాణ ఉద్యమం రావడం, తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ ప్రకటించడం, ఇంకా తెలంగాణ సెంటిమెంట్తో ప్రజలందరూ టీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టడం, ఆ పార్టీకి అధికారం ఇవ్వడం అలా జరిగిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ పూర్తిగా అంతమైపోయినటువంటి సమయం అది. సో ఆ తర్వాత అనూహ్యంగా ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి టీడీపీ పార్టీలో నుంచి కాంగ్రెస్ పార్టీలోకి రావడం, మళ్ళీ పార్టీని బలోపేతం చేయడం, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని చేజిక్కించాడంటే దానికి కారణం రేవంత్ రెడ్డి అని చెప్పి చెప్పొచ్చు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి కొత్తలో, అంటే సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినటువంటి కొత్తలో ఆయన ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇందాక చెప్పుకున్నట్లు పార్టీ మారినటువంటి నాయకులకు మా పార్టీలో అసలు చోటే లేదన్నాడు ఆయన.
అంటే jamp jilaneelu వేరే పార్టీలో గెలిచి మా పార్టీలోకి వచ్చే వాళ్ళకు మా దగ్గర అసలు చోటే లేదన్నాడు. కానీ ఈరోజు ఆయన కేటాయించిన సీట్లలో చూసినట్లయితే ఆల్మోస్ట్ సగంకి పైగా జంపు జిలానీలకే సీట్ ఇచ్చాడు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా టికెట్ వస్తుందని అందరూ ఆశించినటువంటి వ్యక్తి కిచ్చనగారి లక్ష్మారెడ్డి, కేఎల్ఆర్. చాలా సీనియర్ నాయకుడు, పార్టీ కోసం ఎంతో కష్టపడేటువంటి నాయకుడు ఆయన. అందరూ ఆయనకే వస్తుంది అని ఊహించుకునేటువంటి సమయంలో అనూహ్యంగా పట్నం మహేందర్ రెడ్డి దంపతులు సునీతా మహేందర్ రెడ్డి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీని వీడడం, కాంగ్రెస్ కండువా కప్పుకోవడంతో అందరూ కూడా మహేందర్ రెడ్డి దంపతులకే ఎంపీ టికెట్ అని చెప్పి అనుకున్నారు. అదే సమయంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి రంజిత్ రెడ్డికే Congress party Chevella MP ticket ఇవ్వడం జరిగింది. మరి అంత పెద్ద క్యాడర్ ఉన్నటువంటి మహేందర్ రెడ్డి దంపతుల యొక్క పరిస్థితి ఏంటా అంటే వాళ్ళని కూడా డిసప్పాయింట్ చేయొద్దు అనుకున్నారో మరేంటో మల్కాజ్గిరి టికెట్ ఇవ్వడం జరిగింది. సో ఇన్ని మాటలు చెప్పినటువంటి సీఎం రేవంత్ రెడ్డి మరి ఏం చేశాడా అంటే సొంత పార్టీ వాళ్ళకే అన్యాయం చేశాడు. సో ఇక్కడ ఏమైనా న్యాయం జరిగిందా అంటే ఇక్కడ కూడా ఎలాంటి న్యాయం జరగలేదు. ఇంకా బీజేపీ పార్టీ విషయానికి వస్తే నిజమైనటువంటి కార్యకర్తలు ఏదైనా పార్టీలో ఉన్నారా అంటే అది బీజేపీ పార్టీ మాత్రమే. ఈ విషయం ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ఎందుకంటే కార్యకర్తలు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. అసలు చేవెళ్లలో బీజేపీ పార్టీ అనేటువంటిది ఏమాత్రము లేనటువంటి పరిస్థితుల్లో కార్యకర్తలందరూ కూడా కష్టపడి ఈరోజు బీజేపీ పార్టీని ఒక దారికి తీసుకొచ్చారు. అంటే ఇక్కడ గొప్పతనము నాయకులది కాదు, కేవలం కార్యకర్తలు మాత్రమే. నేను ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే ఎమ్మెల్యే ఎలక్షన్లలో వీళ్ళు ఏమాత్రం డబ్బులు కానీ ఇంకా ఏది ఆశించకుండా వీళ్ళు నిజాయితీగా పనిచేశారు. అంటే అక్కడ కూడా తీసుకునే వాళ్ళు తీసుకుంటూ ఉంటారు, అది వేరే విషయం. అంటే దీన్ని బట్టి నేను వేరే పార్టీలో కార్యకర్తలు మంచి వాళ్ళు కాదు అని నేను నిజాయితీగా పనిచేయట్లేదని నేను చెప్పట్లేదు. But compare to other party, వేరే పార్టీలతో మనం కంపేర్ చేసుకున్నట్లయితే బీజేపీ కార్యకర్తలు నిజంగా చాలా కష్టపడి పనిచేశారని చెప్పవచ్చు.
సరే, ఈ పార్టీ విషయానికి వస్తే మరి వీళ్ళ ప్రచారం ఎట్లా ఉందంటే కేవలం ఒక మతానికి సంబంధించి మాత్రమే. వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే కేవలము నువ్వు హిందువు, నేను హిందువునే, మన party BJP party, Hindu party, so మనము ఈ పార్టీకే ఓటేయాలి అని వీళ్ళ ప్రచారం ఇలా ఉంది. మాజీ సీఎం కేసీఆర్ హిందువే, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి హిందువే. మరి మనది ఎట్లా హిందువుల పార్టీ అవుతుంది, ఎట్లయితుంది? వాళ్ళది ఎట్లా హిందూ వ్యతిరేక పార్టీ ఎట్లయితుంది? వీళ్ళు కేవలము మతం పేరు చెప్పుకొని మాత్రమే ఓట్లు అడుగుతున్నారు, కానీ వాళ్ళు చేసేటువంటి డెవలప్మెంట్ను చెప్పుకొని పని చేయట్లేదు. కష్టపడి పనిచేస్తున్నారు, ఈ విషయంలో ఒప్పుకోవచ్చు. కానీ నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నాను ఇంత క్లియర్గా అంటే, ఎమ్మెల్యే ఎలక్షన్ల క్యాంపెయినింగ్లో ఇక్కడ ప్రోగ్రాంలో అమిత్ షా వచ్చినప్పుడు ఆయన ప్రసంగించినటువంటి ప్రసంగంలో చెప్పినటువంటి విషయం ఏంటంటే, మేము అధికారంలోకి వస్తే ముస్లింల రిజర్వేషన్లు తీసేస్తాం. అసలు ఈ వర్డ్ అవసరం లేదు అక్కడ. ఆయన ఆ సభలో మాట్లాడాల్సినటువంటి విషయం ఏంటంటే, మేము అధికారంలోకి వస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామనేటువంటి విషయాన్ని చెప్పాలి. అంతేకాని నువ్వు హిందువే, నేను హిందువునే కాబట్టి మనం మనం ఓట్లు వేసుకుందాం అంటే, మన దేశంలో ఆల్మోస్ట్ 80+ 80% పైగా హిందువులే ఉన్నారు. సో పార్టీకి మతానికి ఎలాంటి సంబంధం లేదు, దానికి దీనికి ముడిపెట్టకూడదు. మనం చేసేటువంటి డెవలప్మెంట్ ఏవైతే ఉంటుందో, అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం చెప్పుకొని ప్రచారం చేసుకోవాలి, అధికారంలోకి రావాలి. కానీ కేవలం మతాన్ని అడ్డు పెట్టుకొని మాత్రము రాకూడదు. సో బీజేపీ ఈ రకంగా ఉంది, అక్కడ కాంగ్రెస్ పార్టీ అలాగే ఉంది, బీఆర్ఎస్ పార్టీ అలాగే ఉంది, బీజేపీ పార్టీ అలాగే ఉంది. మరి ఏం చేయాలి అంటే, రాజకీయ నాయకులకు మంచి చేయాలి అనేటువంటి ఆలోచన రావాలి అంటే మనము నోటాకు ఓటు వేయడం స్టార్ట్ చేయాలి. ఉదాహరణకు ఒక నియోజకవర్గం నుంచి లేదా ఒక పార్లమెంట్ నుంచి ఒక నలుగురు లేక 5 మంది ముఖ్యమైన పార్టీలకు చెందినటువంటి నాయకులు పోటీలో ఉన్నట్లయితే, వాళ్ళు ఎవరు కూడా సరైనటువంటి నాయకులు కాదు అని మనకు అనిపిస్తే మనము నోటాకి ఓటు వేయాలి. వాళ్ళ నలుగురు 5 మంది కంటే కూడా నోటాకి కనుక ఎక్కువ ఓట్లు వచ్చినట్లయితే అప్పుడు ఏ ఒక్కరు కూడా ఆ పదవికి అర్హులు కాదు. అప్పుడు రీఎలక్షన్ పెట్టడం జరుగుతుంది. సో అప్పుడు వాళ్ళకు జ్ఞానోదయం అవుతుంది, నేను ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేను కాబట్టి నన్ను వీళ్ళు గెలిపించలేకపోయారు, అందుకే మా మీద విరక్తి కలిగిపోయింది కాబట్టి వీళ్ళు నోటాకు ఓటు వేశారు అని చెప్పి.
సో మార్పు అనేది ఎక్కడి నుంచో రాదు, మన నుంచే వస్తుంది. రాజకీయ నాయకుల్ని, రాజకీయ పార్టీలను మార్చేటువంటి శక్తి ఎవరికీ లేదు, మనకే ఉంది, ప్రజలకే ఉంది. ప్రజలు ఏమనుకుంటే అదే అయిపోతుంది. అంతేకాని వాళ్ళని మనం మారవలేం, మనం మారలేమంటే ఎందుకు మారవలేము? మార్చొచ్చు. ఒకసారి మీ ఊర్లలో చూడండి పరిస్థితులు ఎట్లా ఉన్నాయో. సరిగ్గా నీళ్ళు వస్తున్నాయా? సరిగ్గా రోడ్లు ఉన్నాయా? సరిగ్గా ఊరు డెవలప్మెంట్ అయినాయా? అసలు అక్కడక్కడ ఉన్నాయి కొన్ని, అన్నీ కావు. మరి ఎందుకు కావట్లేదు? ఒక సర్పంచ్గా గెలిచినటువంటి వ్యక్తి గెలవగానే మొట్టమొదట ఆయన ఇల్లు కట్టుకుంటాడు, ఆ తర్వాత మంచి కార్ తీసుకుంటాడు, ఆ తర్వాత పొలాలు కొనుక్కుంటాడు, ఆ తర్వాత ఇంకేమైనా ప్రాపర్టీస్ అలాంటివి తీసుకుంటాడు. కానీ ఊరికి ఏమైనా చేస్తున్నారంటే ఏమీ లేదు. అడిగే హక్కు మనకుందా అంటే లేదు. ఎందుకు లేదు? డబ్బులు తీసుకున్నాం కాబట్టి మనకు లేదు హక్కు. మనం పోయి అడిగితే అంటాడు ఆయన, నీకు 1000 ఇయ్యలేనా, 2000 ఇయ్యలేనా అంటాడు. నీకు ఇచ్చే ఒక 1000 2000తో అతను కొన్ని కోట్లు సంపాదించుకున్నటువంటి పరిస్థితి. మరి సర్పంచ్ జీతం ఎంతనే అంటే 6,500 రూపాయలు. నెలకు 6,500 రూపాయలతో ఆయన అంతా డెవలప్మెంట్ అవుతున్నా అంటే ఈ కాలంలో నెలకు 1,00,000 రూపాయలు వస్తేనే దిక్కు లేదు. అలాంటిది నెలకు 6,500తో ఒక సర్పంచి అంతలా ఎలా ఎదుగుతున్నాడు అంటే కారణం అవినీతి. మరి అవినీతి ఎలా చేస్తున్నా అంటే మనం చేయనిస్తున్నాం వాళ్ళను. అవినీతి చేయడానికి మనం అవకాశం ఇస్తున్నాం. ఒకవేళ కనుక మీకు మీ గ్రామాల్లో, మీ మండలాలలో ఏ ఏ విలేజ్కి, ఏ ఏ మండలానికి ఎంతెంత ఫండ్ వస్తుంది అనేటువంటి విషయం తెలుసుకోవాలి అనుకుంటే మీరు సమాచార హక్కు చట్టం కింద పూర్తి డీటెయిల్స్ ఒక పేపర్ పైన రాసి సంబంధిత అధికారులకు ఇచ్చినట్లయితే మనకు టోటల్గా మన ఊరికి, మన మండలానికి ఎంతెంత ఫండ్ వస్తున్నటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవచ్చు. తెలుసుకున్నప్పుడు నిలదీయచ్చు, ప్రశ్నించవచ్చు, ఏం జరిగినాయి, మా డబ్బులు ఎక్కడ పోయినాయి అని చెప్పి. సో మార్పు అనేటువంటిది మన నుంచే స్టార్ట్ కావాలి. అవినీతి పరులను మనము నిర్మూలించాలి అంటే ఎక్కడా లేదు, మన చేతుల్లోనే ఉంది. ఓకే, ఏ పార్టీ అధికారంలోకి వస్తే మేము ఆ పార్టీలోకి వెళ్తాము అంటున్నారు కొంతమంది నాయకులు. అంటే అధికారంలో ఉన్న పార్టీలోకి వెళ్తే అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు అనేటువంటి విషయము కొంతమంది నాయకులు చెప్తున్నారు. అంటే ఏ పార్టీ అధికారంలోకి వెళ్తే ఆ పార్టీలోకి వెళ్తే ఇంకా ప్రతిపక్షాలు ఎలా ఉంటాయి? ప్రతిపక్షం లేకపోతే వాళ్ళని అడిగే వాళ్ళెవరు? గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతిపక్షం తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ కనుక ప్రతిపక్షం లేకపోతే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పాలన అనేటువంటిది నియంత్రణగా ఉంటుంది.
నియంత పాలన అంటే మీకు తెలిసే ఉంటుంది. వాళ్ళు ఏం చెప్తే అదే వేదం. రాజుల కాలంలో ఉన్నట్లు అదేవిధంగా కొన్ని కొరియన్ దేశాలు ఉన్నాయి. ఆ దేశాల్లో ఎలా ఉంటుంది, వాళ్ళు ఏం చెప్తే అదే వేదం, అడిగే వాళ్ళు ఎవరు ఉండరు. ఈరోజు మనకేమైనా ఒక అధికారంలో ఉన్న నాయకుల ద్వారా లేదా అధికారంలో ఉన్న పార్టీ ద్వారా మనకు అన్యాయం జరిగింది అంటే ప్రతిపక్షాలు లేదా వామపక్షాలు పోరాడతాయి. అదే ప్రతిపక్షాలు వామపక్షాలు లేకపోతే వాళ్ళు చేసిందే న్యాయమైపోతుంది. కాబట్టి పార్టీలు మారకండి, ప్రతిపక్షంలో ఉండి ప్రజల కోసం కొట్లాడండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి. ఇంకా మీకు సంబంధించినటువంటి గ్రూప్లలో కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీస్ కానీ షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి వీడియోలు ఇంకా చేయడానికి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.